Happy birthday to you ji. Cake shake है तो फिर बुलाओ जी। ऐसे ही तुम बुढ़े होते रहोगे, हमको उससे क्या मतलब बताओ जी। हैप्पी बर्थडे टू you, हाँ जी। तो इस पे इतने खुश क्यों हो ऐ भाई? तुम तो बरसों पहले ही निकल चुके हो, तो बर्थडे वाला नाटक ये क्यों है भाई?
क्यों है भाई?
कैंडल शैंडल फूंक से बुझा के, बेसुरों की भीड़ फालतू में लगवा के, बर्थडे वाला सॉन्ग जोर जोर से गवाते हो, हमसे ताली शाली कहा जा।
జీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ శతం జీవ శతం జీవ సుఖీ భవ సుఖీ భవ దీర్ఘాయుష్మాన్ భవ. ఆరోగ్య వృద్ధిరస్తు. విద్యాభివృద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. అంటే ఈ చివరగా చెప్పిన నాలుగు మంత్రాలకు అర్థమైంది అంటే, దీర్ఘాయుష్మాన్ భవ అంటే ఎల్లకాలం భగవంతుడు ఇచ్చినన్ని రోజులు భగవంతుడు జీవితం గడపాలని, ఎక్కువ రోజులు బ్రతకాలని మనం ఆశీర్వాదం చేస్తున్నాం. తర్వాత విద్యాభివృద్ధి రస్తు అంటే చదువులో బాగా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత ఆరోగ్య వృద్ధి రస్తు, ఆరోగ్యం కూడా ఉండాలి కాబట్టి ఆరోగ్య వృద్ధి రస్తు అంటున్నాం. తర్వాత ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు, ఇష్ట కామ్యార్థ అంటే ఆయన ఏదైతే కోరుకుంటున్నాడో అది నెరవేరాలని చెప్పేసి కూడా మనం అందరం కలిసి బ్లెస్సింగ్ చేస్తున్నాం. అంటే ఈ బ్లెస్సింగ్ అనేది అది పవర్ఫుల్గా పనిచేస్తుంది, ఆయన అనుకున్న లక్ష్యానికి బలాన్ని ఇస్తుంది అనమాట. అందుకని బ్లెస్సింగ్స్, ఓకేనా? రైట్, ఈ బ్లెస్సింగ్స్ చేస్తాం. తర్వాత
तुभ्यं शुभजन्मदिनं तुभ्यं शुभजन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभजन्मदिनं तुभ्यं शुभजन्मदिनं तुभ्यं शुभजन्मदिने तव हे सकलं सफलं भूयात्। सकलं च
ఆ, ఆ, ఈ, ఈ. పండ్లు మంచిగా అనిపిస్తేనే ఫోటో. ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.